క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? నేను మీ అందరికి ఇక్కడ ఒక జర్మనీలో ఒక ఇంటిలో ఒక గార్డెన్లో ఉన్న యేసు ప్రభు ఫోటోని, శిలువ స్వరూపాన్ని మీకు చూపించాలనుకుంటూ ఉన్నాను. ఈ కుటుంబం వారు సాయంత్రం వేళ ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటారు. ఈ స్వరూపం ఇటలీ నుండి తీసుకొని రాబడి ఉన్నది. ఈ ఇంటికి రాగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ కుటుంబస్తులు ఎంతో భక్తిగా ఇక్కడ కనిపించారు నాకు. ఈ యొక్క మీరు చూసే ఈ యొక్క చిన్న టేబుల్ ఎందుకంటే ఇక్కడ దివ్యబలి పూజ చేసుకోవటానికి ఎప్పుడైనా గురువులు ఎవరైనా ఇక్కడ సెలవుల్లో ఈ ఇంటికి వచ్చినప్పుడు విచారణ గురు గురువు పర్మిషన్తో ఇక్కడ దివ్య బలి పూజను సమర్పించుకోవడానికి ఇది వాడుతూ ఉంటారు. చూసారు కదా, మీ ఇంట్లో కూడా గార్డెన్ ఏమైనా ఉంటే ఆ గార్డెన్లో సిలువ స్వరూపాన్ని ప్రతిష్ఠించండి. మీరు కూడా ప్రార్థనా జీవితం జీవించండి.